హాయ్ అండి, ఈరోజు మీకోసం పల్లెటూరు బావ ఫైనల్ పార్ట్. మరి కథలోకి వెళ్తే, అది అమావాస్య రాత్రి. ఊరంతా గాడి నిద్రలో ఉంది. కానీ Shiva ఇంట్లో దీపం వెలుగుతూనే ఉంది. Shiva తన ఇంటి వెనక ఉన్న పశువుల పాకలో తన ఎద్దు శంకర్ పక్కన మంచం వేసుకుని పడుకున్నాడు. శంకర్ అంటే శివకు ఎద్దు కాదు, తమ్ముడు. చిన్నప్పటి నుంచి తనతో పాటే పెరిగింది. దాని కండలు తిరిగిన శరీరం, వాడి అయిన కొమ్ములు చూస్తే ఎవరైనా భయపడాల్సిందే. కానీ Shiva దగ్గర మాత్రం ఆ చిన్న పిల్లల్లా ఉంటుంది. రేపు మనకి పరీక్షరా శంకర్, మనం గెలవాలి, అమ్మ కన్నీళ్ళు తుడవాలి, సత్యను దక్కించుకోవాలి, అంత నీ కాళ్ళ మీదే ఉంది అని Shiva దాన్ని మెన్నిముడుతూ చెప్పాడు. శంకర్ అర్థమైనట్టు తల ఊపింది. సమయం అర్ధరాత్రి 2 గంటలు. పాక వెనుక వైపు ఉన్న పొదల్లో అలికిడయింది. నలుగురు వ్యక్తులు ముఖానికి నల్ల బట్టలు కట్టుకొని చేతుల్లో ఇనుపరాడ్లు, విషం కలిపిన దాన పట్టుకుని వచ్చారు. వాళ్ళు రాఘవయ్య పంపిన కిరాయి గుండాలు. వాళ్ళలో ఒకడు మెల్లగా పాకలోకి ప్రవేశించాడు. శంకర్ వాసన పసిగట్టింది. గట్టిగా రంకె వేసింది. ఆ శబ్దానికి Shiva ఉల్లిక్కి పళ్ళేచాడు. టార్చ్ లైట్ వేసి చూశాడు. నలుగురు వ్యక్తులు కనిపించారు. ఎవర్రా మీరు అని అరుస్తూ పక్కనే ఉన్నాం గడ్డపార చేతిలోకి తీసుకున్నాడు. గూండాలు దొరికిపోయామని తెలిసి ఇక దాడి చేయడమే మార్గం అనుకున్నారు. ఒరేయ్, ఆ శివగాన్ని పక్కన నెట్టేసి ఆ ఎద్దుకాలు విరగ్గొట్టండి అని లీడర్ అరిచాడు. ఇద్దరు Shiva మీద పడ్డారు. మిగతా ఇద్దరు రాడ్లతో శంకర్ మీద దాడి చేశారు. Shiva ఆవేశం కట్టలు తెంచుకుంది. తన ప్రాణం మీదకు వచ్చినా ఊరుకుంటాడు, కానీ తన మూగజీవుల మీద చెయ్యి వేస్తే Shiva శివుడవుతాడు. గడ్డపారతో Shiva విరుచుకుపడ్డాడు. నా తమ్ముడు జోలికి వస్తారా అని ఒక్కొక్కరిని చితక్కొట్టాడు. కానీ ఆ గొడవలో ఒక రౌడీ విసిరిన ఇనుప రాడ్డు నేరుగా వెళ్ళి శంకర్ కుడి కాలికి బలంగా తగిలింది. అబ్బా అన్నట్టు శంకర్ గట్టిగా అరిచి కింద కూలబడిపోయింది. కాలు నుండి రక్తం కారింది. అరుపు వినగానే Shiva గుండె ఆగిపోయినంత పనింది. శంకర్ అని అరుస్తూ రౌడీలను వదిలేసి ఎద్దు దగ్గరకు పరుగు తీశాడు. ఈలోపు రౌడీలు గోడ దూకి పారిపోయారు. తెల్లవారింది. పందెం జరిగే రోజు. Shiva ఇల్లంతా విషాదం అలుముకుంది. శంకర్ కుడి కాలు వాచిపోయింది. నడవటానికి ఇబ్బంది పడుతుంది. పశువుల డాక్టర్ వచ్చి కట్టుకట్టాడు. Shiva దెబ్బ బలంగా తగిలింది. ఎముకకు ఏం కాలేదు, కానీ కండరాళ్ళు దెబ్బతిన్నాయి. ఈ స్థితిలో పందెంలో పరిగెత్తించడం అసాధ్యం, ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ తేల్చెప్పాడు. సావిత్రి ఏడుస్తుంది. అయ్యో దేవుడా, ఉన్న ఒక్క ఆశ కూడా పోయిందా? ఇప్పుడు ఆ రాఘవయ్యకు ఏ సమాధానం చెప్పాలి? మన ఇల్లు పోయినట్టేనా అని గుండెలు బాదుకుంది. Shiva మౌనంగా శంకర్ పక్కన కూర్చున్నాడు. శంకర్ కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి.
తన యజమాని బాధను అది అర్థం చేసుకుంది. లేవటానికి ప్రయత్నిస్తుంది కానీ కాలు సహకరించటం లేదు. సూరి పరుగున వచ్చాడు. శివ, పక్క ఊర్లో పందెం మొదలవుతుంది. రాఘవయ్య, రాహుల్ అక్కడ VIP సీట్లలో కూర్చుని నవ్వుకుంటున్నారు. శివగాడు భయపడి రాలేదు, వాడి పని అయిపోయింది అని మైక్లో సెటర్లు వేస్తున్నారు అని చెప్పాడు. ఆ మాట వినగానే శివలో పౌరుషం నిద్రలేచింది. లేచి వెళ్ళి శంకర్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. శంకర్, వాళ్ళు మనల్ని ఓడిపోయామనుకుంటున్నారు, మనం పారిపోయామనుకుంటున్నారు. ఈ కాలు నొప్పి కన్నా వాళ్ళు అనే మాటలు నాకు ఎక్కువ నొప్పి కలిగిస్తున్నాయిరా. నువ్వు పరిగెత్తగలవా? మన అమ్మ కోసం, నా సత్య కోసం ఆఖరిసారిగా నీ శక్తి కూడా తీసుకుంటావా అని అడిగాడు. అది అద్భుతమో లేక ఆ మూగజీవానికి ఉన్న ప్రేమో తెలియదు. శంకర్ ఒక్కసారి పైకి లేచింది. ఓ అని గట్టిగా రంకె వేసింది. ఆ రంకెలో నొప్పి లేదు, పంతముంది. శివకళల్లో నీళ్లు తిరిగాయి. పదరా, రణరంగంలోకి దిగుదాం అని శంకర్ను ట్రాక్టర్ ఎక్కించాడు. ఇక రాఘవయ్య ఇంట్లో సత్యకు విషయం తెలిసింది. రాత్రి బావ ఎద్దుకు దెబ్బ తగిలిందని, అయినా పందెంలోకి వెళ్తున్నాడని రంగమ్మ చెప్పింది. సత్య పూజ గదిలోకి వెళ్ళింది. అక్కడ దీపం వెలుగుతుంది. ఆమె కట్టుకున్న పట్టుచీర కొంగు చింపి అందులో ఒక రూపాయి బిళ్ళ కాసింత పసుపు కుంకుమ, ఒక చిన్న మల్లెపువ్వు పెట్టి మూట కట్టింది. రంగమ్మని పిలిచింది. రంగమ్మ, ఇది తీసుకెళ్ళి బావకివ్వు, ఇది నా ముడుపు. ఇది శంకర్ మెల్లో కడితే సాక్షాత్తు ఆ కనకదుర్గమ్మ వారే తోడుగా నిలబడతారు. వెళ్ళు, ఎవరు చూడకుండా వెళ్ళు అని పంపించింది. రంగమ్మ ఆ ముడుపు తీసుకుని పరుగు తీసింది. రాఘవయ్య మనుషులు గేట్ దగ్గర ఉన్నారు. రంగమ్మ తెలివిగా చెత్త పారేయటానికి వెళ్తున్నా అని అబద్ధం చెప్పి బయటపడింది. పక్క ఊరి మైదానం జనంతో కిటకిటలాడుతుంది. దుమ్ము రేగుతుంది. డప్పుల మోత, ఈలల గోల. రాఘవయ్య, రాహుల్, విక్రమ్ వేదిక మీద కూర్చున్నారు. ఏమయ్యా రాఘవయ్య, నీ అల్లుడుగారు రాలేదా? భయపడ్డాడా అని రాహుల్ వేటకారంగా అడిగాడు. వాడి ఎద్దుకాలు విరగ్గొట్టించకదా వాడు ఎలా వస్తాడు? ఈ పాటికి ఇంట్లో ఏడుస్తూ కూర్చుని ఉంటాడు అని రాఘవయ్య గర్వంగా నవ్వాడు. అప్పుడే మైక్లో అనౌన్స్మెంట్ వచ్చింది. ఇప్పుడు బరిలోకి దిగుతున్నాడు రంగస్థలం గ్రామం నుండి Shiva మరియు అతని ఎద్దు శంకర్. అందరూ ఎంట్రన్స్ వైపు చూశారు. దుమ్మును చీల్చుకుంటూ Shiva వచ్చాడు. పక్కన శంకర్ నడుచుకుంటూ వస్తున్నాడు. దాని నడకలో చిన్న కుంటు కనిపిస్తుంది. కుడికాలి కట్టు ఉంది. జనం గుసగుసలాడుకుంటున్నారు. ఏంటిది, కుంటుతున్న ఎద్దును తెచ్చాడు, వీరికి పిచ్చా, ఆ ఎద్దు కనీసం నిలబడలేదు, ఇక పరుగు పందెం ఏం గెలుస్తుంది అని నవ్వారు.
రాహుల్ మైక్ తీసుకున్నాడు. హలో Shiva, ఇది పరుగు పందెం, ఆసుపత్రి కాదు. నీ వికలాంగ ఎద్దును తీసుకుని ఇంటికి పో, అనవసరంగా మా టైం వేస్ట్ చేయకు అని అవమానించాడు. Shiva మైదానం మధ్యలోకి వచ్చి నిలబడ్డాడు. రాహుల్ వైపు వేలు చూపించాడు. వికలాంగుడు అంటే శరీరానికి దెబ్బ తగిలిన వాడు కాదురా, మనసు కుళ్ళిపోయిన వాడు. నా ఎద్దు కాలికి దెబ్బ తగిలింది కానీ గుండెకి కాదు. దీని దుమ్ము ఏంటో మరి కాసేపట్లో చూస్తావు అని సవాల్ చేశాడు. అంతలో రంగమ్మ అక్కడికి చేరుకుంది. ఆయాసపడుతూ Shiva దగ్గరకు వచ్చింది. శివబాబు, ఇదిగో సత్యం పంపింది, ఇది కడితే విజయం నీదేనంట అని ముడుపు ఇచ్చింది. Shiva ఆ ముడుపును కళ్ళకద్దుకున్నాడు. సత్య ప్రేమ అందులో ఉంది. దాన్ని భక్తిగా శంకర్ మెల్లో కట్టాడు. చూసావా శంకర్, వదిన పంపింది, ఇక మనకు తిరుగులేదు అని అన్నాడు. పోటీ నియమాలు ఇవి. ఒక భారీ బండరాయిని ఎద్దులు లాక్కుంటూ నిర్ణీత సమయంలో గీత దాటాలి. ఎవరు తక్కువ సమయంలో లాగితే వాళ్ళే విజేతలు. ఇప్పటికే పక్క ఊరి జమీందారు గారి ఎద్దు 2 నిమిషాలు గీత దాటింది. అదే రికార్డు Shiva ఎద్దు అంతకన్నా తక్కువ సమయంలో లాగాలి. శివవంతు వచ్చింది. శంకర్ను బండరాయికి కట్టారు. ఆ బండ బరువు దాదాపు 500 కిలోలు ఉంటుంది. Shiva శంకర్ పక్కన నిలబడ్డాడు. శంకర్ కాలు నొప్పెడుతుంది. అది కదులుతుంటేనే కష్టంగా ఉంది. విజిల్ మోగింది. హే చల్ చల్ అని Shiva అరిచాడు. శంకర్ బలాన్ని ప్రయోగించింది. బండ కదిలింది. కానీ కాలు నొప్పి వల్ల అది వేగంగా లాగలేకపోయింది. అడుగులు అడుగు వేస్తుంది. జనం అరుస్తున్నారు. అవదు, దీనివల్ల కాదు, వదిలే Shiva అంటున్నారు. సగం దూరం వచ్చేసరికి శంకర్ ఆగిపోయింది. నొప్పి భరించలేక మోకాళ్ళ మీద కూలబడింది. రాఘవయ్య గట్టిగా నవ్వాడు. అయిపోయింది, Shiva పని అయిపోయింది. శివకు కన్నీళ్లు వచ్చాయి. ఎద్దు దగ్గరకు వెళ్ళి దాని తల పట్టుకుని నేల మీద కూర్చున్నాడు. లే శంకర్, ప్లీజ్ లే, మనం ఓడిపోతే అమ్మ రోడ్డున పడుతుంది, Satya పరాయివాడి పాలవుతుంది. నా కోసం కాదురా, మన కుటుంబం కోసం ఒక్కసారి ఒక్కసారి నీ పౌరుషం చూపించు అని ఏడుస్తూ బతిమలాడాడు. ఆ సమయంలో శంకర్ కళ్ళలో కూడా నీళ్లు వచ్చాయి. Shiva కన్నీరు శంకర్ ముఖం మీద పడింది. అంతే, ఆ మూగ జీవంలో ఏదో తెలియని శక్తి ప్రవేశించింది. Satya కట్టిన ముడుపు గాలికి ఊగుతుంది. శంకర్ ఒక ఉదుటిన పైకి లేచింది. గట్టిగా రంకె వేసింది. జనం షాక్ అయ్యారు. Shiva కొరడ తీసి గాల్లో విసిరాడు. పదర నా బిడ్డ, చూపించు నీ తడాకని అరిచాడు. శంకర్ పరుగు మొదలుపెట్టింది. కుంటుతున్న కాలుతోని నొప్పిని పళ్ళ బిగువున భరిస్తూ వాయు వేగంతో ఆ బండను లాక్కుంటూ వెళ్ళింది. దుమ్ము రేగింది. జనం ఊపిరి బిగబట్టి చూస్తున్నారు.
రికార్డు బ్రేక్ చేస్తూ 1 నిమిషం 40 సెకండ్లలో గీత దాటేసింది. మైదానం దద్దరిల్లిపోయింది. జై శివ, జై శంకర్ అన్న నినాదాలతో హోరెత్తింది. శివ వెళ్ళి శంకర్ను ఆలింగనం చేసుకున్నాడు. శంకర్ అలసిపోయి శివభుజం మీద తలవాల్చింది. శివకు ప్రైజ్ మనీ 5 లక్షల చెక్కు మరియు ట్రోఫీ ఇచ్చారు. శివ ఆ చెక్ పట్టుకొని నేరుగా రాఘవయ్య దగ్గరకు వెళ్ళాడు. చూసావా మామయ్య, నా ఎద్దు కుంటుతూనే నీ అహంకారాన్ని దాటేసింది. ఇదిగో 5 లక్షలు. ఆ చెక్కును రాఘవయ్య ముఖం మీద విసిరాడు. రాఘవయ్య కోపాన్ని దిగమింగుకున్నాడు. చెక్ తీసుకున్నాడు. బాగుంది శివ, బాగా ఆడావు. కానీ ఇది కేవలం 5 లక్షలు, అసలు బాకీ 20 లక్షలు, ఇంకా 15 లక్షలు తక్కువ ఉన్నాయి. గడువులో ఇంకా 3 రోజులే మిగిలి ఉంది. ఈ 3 రోజుల్లో మిగతా డబ్బు లేకపోతే ఈ 5 లక్షలు వడ్డీ కింద జమ అవుతాయి. ఇల్లు ఎలాగూ నాదవుతుంది అని క్రూరంగా నవ్వాడు. రాహుల్ కల్పించుకొని, అవును శివ, పాపం నీ ఎద్దు రక్తం కక్కుకొని గెలిచినా అది వడ్డీకే సరిపోతుంది. ఇప్పుడు ఏం అమ్ముతావు, కిడ్నీ అమ్ముతావా అని వెటకారం చేశాడు. శివ వాళ్ళ వైపు తీక్షణంగా చూశాడు. నా రక్తం అమ్మినా సరే మీ రుణం ఉంచుకోను. 3 రోజులు టైం ఉంది కదా, ఈ 3 రోజుల్లో మిగతా 15 లక్షలు తెచ్చి నీ ముఖాన కొడతాం, రాసి పెట్టుకో అని సవాల్ చేసి శంకర్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ వెళ్తున్న శివ మనసులో 100 ప్రశ్నలు. 3 రోజుల్లో 15 లక్షలు ఎలా? ఎద్దు పందెమంటే ఏదో అదృష్టం కొద్ది గెలిచాడు. కానీ ఇప్పుడు అంత పెద్ద మొత్తం ఎక్కడ పుడుతుంది? శివ ఇంటికి వచ్చాడు. శంకర్కు సపర్యలు చేశాడు. సావిత్రి సంతోషంగా ఉంది. కానీ ఇంకా 15 లక్షలు తేవాలన్న విషయం ఆమెను భయపెడుతుంది. ఆ రాత్రి శివ నిద్రపోలేదు. ఇంట్లో ఉన్న పాత ట్రంక్ పెట్టె తెరిచాడు. అందులో నాన్న వస్తువులు ఏమైనా ఉన్నాయేమో, ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అని వెతుకుతూ ఉన్నాడు. పాత బట్టలు, కొన్ని ఫోటోలు తప్ప ఏమీ లేవు. నిరాశతో పెట్టె మూసేబోతూ ఉండగా అడుగున ఒక పాత పుస్తకం కనిపించింది. ఆ సాంబయ్య రాసుకున్న రోజువారీ డైరీ. శివ ఆత్రంగా ఆ డైరీని తెరిచాడు. చివరి పేజీల్లోకి వెళ్ళాడు. సాంబయ్య చనిపోవడానికి వారం రోజుల ముందు రాసిన పేజీ అది. అందులో ఇలా రాసి ఉంది: ఈరోజు రాఘవయ్య బావకు మొత్తం బాకీ తీర్చేశాను. సావిత్రి నగలమ్మి తెచ్చిన డబ్బుతో బాకీ కట్టాను. బావ చాలా సంతోషించాడు. సాంబయ్య, మనం బంధువులం, రసీదులెందుకు, మన మధ్య నమ్మకమే రసీదు అన్నాడు. బావ మంచితనం చూసి ముచ్చటేసింది. అది చదవగానే శివకళల్లో నీళ్లు వచ్చాయి. నాన్న, ఎంత మోసపోయావు, నీ నమ్మకాన్ని ఆ రాఘవయ్య ఆయుధంగా వాడుకున్నాడు అనుకున్నాడు.
కానీ డైరీలో రాసిన రాత కోర్టులో సాక్ష్యంగా పనికిరాదు. ఏదైనా బలమైన సాక్ష్యం కావాలి. మరో పేజ్ తిప్పాడు. అందులో ఒక చిన్న లైన్ రాసి ఉంది. డబ్బు ఇచ్చేటప్పుడు అక్కడ బావ గుమాస్తా వీరభద్రం ఉన్నాడు. ఆయనంతా లెక్క చూసుకున్నారు. శివ కళ్ళల్లో మెరుపు మెరిసింది. వీరభద్రం వీరభద్రం అంటే రాఘవయ్య దగ్గర 20 ఏళ్ళు గుమాస్తాగా పనిచేసిన వ్యక్తి. కానీ గత 5 ఏళ్లుగా ఆయన ఊర్లో లేడు. రాఘవయ్యతో గొడవపడి ఎక్కడికి వెళ్ళిపోయాడని ఊర్లో అనుకుంటున్నారు. ఒకవేళ వీరభద్రం బతికి ఉంటే ఆయన గనక నిజం చెబితే ఈ దొంగ పత్రాల కథ అడ్డం తిరుగుతుంది. సూరి ఆ నిద్రపోతున్న స్నేహితుని లేపాడు. ఏంట్రా అర్ధరాత్రి, మనకు దారి దొరికిందిరా. ఆ వీరభద్రం ఎక్కడున్నాడో వెతకాలి, ఆయనే మనకు దిక్కు అన్నాడు శివ. మరుసటి రోజు శివ సూరి కలిసి వీరభద్రం ఆచూకీ కోసం బయలుదేరారు. ఊర్లో ఆరా తీస్తే ఆయన పక్కా జిల్లాలోని ఒక మారుమూల అడవి ప్రాంతంలో ఒక ఆశ్రయంలో ఉంటున్నాడని తెలిసింది. శివ తన బండి మీద బయలుదేరాడు. చేతిలో కేవలం 2 రోజుల సమయం ఉంది. అడవి దారి నిర్మానుష్యంగా ఉంది. అదే సమయంలో రాఘవయ్య కూడా ఈ విషయం తెలిసింది. ఏంటి, శివగాడు వీరభద్రం కోసం వెతుకుతున్నాడా? వాడు గనక నోరు విప్పితే నా బండారం బయటపడుతుంది, వెంటనే వాడిని లేపేయండి అని రాఘవయ్య తన కిల్లర్ గ్యాంగ్కు ఆర్డర్ వేశాడు. శివ బండి అడవి దారిలో వెళ్తూ ఉండగా వెనక నుండి ఒక జీప్ వేగంగా వెంబడించింది. జీప్లో ఉన్న రౌడీలు శివను గుద్దడానికి ప్రయత్నించారు. శివ ఎవరు వెంటపడుతున్నారా అరిచాడు సూరి. పట్టుకో సూరి, ఈరోజు మనం ఆగితే మన కథ ఆగిపోతుంది అని శివ బండి రేస్ పెంచాడు. అడవి దారిలో చేజింగ్. శివ బండిని చెట్ల మధ్యలోంచి రాళ్ల మీద నుంచి చాకచక్యంగా పోనిచ్చాడు. రౌడీలు జీపుతో వెంబడిస్తూనే ఉన్నారు. చివరికి ఒక మలుపు దగ్గర శివ బండిని సడన్గా ఆపి పక్కనే ఉన్న గుట్ట మీదకి ఎక్కించాడు. రౌడీల జీపు కంట్రోల్ తప్పి చెట్టు గుద్దుకుంది. శివ వాళ్ళను వదిలేసి ఆశ్రయం వైపు పరుగు తీశాడు. అక్కడ ఒక వృద్ధుడు గోశాలలో ఆవులకు సేవ చేస్తున్నాడు. ఆయనే వీరభద్రం. శివ వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డాడు. తాత, నువ్వు నిజం చెప్పాలి. మా నాన్న అప్పు తీర్చడా లేదా? నీ ఒక్క మాట మీదే నా బతుకు ఆధారపడి ఉంది అని ప్రాధేయపడ్డాడు. వీరభద్రం శివను గుర్తుపట్టాడు. ఆయన కళ్ళల్లో పశ్చాత్తాపం కనిపించింది. శివ, సాంబయ్య కొడుకువా? రాఘవయ్య చేసిన పాపంలో నాకు భాగముంది నాయన, నన్ను క్షమించు అని ఏడ్చాడు. వీరభద్రం అసలు విషయం చెప్పాడు. మీ నాన్న అప్పు తీర్చిన మాట నిజమే. ఆ రోజు రాఘవయ్య ఆ రసీదును చింపేసి అప్పు తీర్లేదని అబద్ధం చెప్పాడు.
నేను అడ్డు చెప్పబోతే నన్ను చంపుతానని బెదిరించాడు. భయపడి పారిపోయి ఇక్కడ దాక్కున్నాం. కానీ దేవుడు ఏదో ఒక రోజు నిజం బయట పెడతాడని నాకు తెలుసు. అందుకే ఆ రోజు మీ నాన్న డబ్బు ఇచ్చినప్పుడు రాఘవయ్య ఆ డబ్బును ఎంచుకుంటున్న దృశ్యాన్ని నా పాత ఫోన్లో video తీశానన్నాడు. Shiva ఆశ్చర్యపోయాడు. Video ఉందా? ఉంది నాయనా, పాత నోకియా ఫోన్, అందులో మెమరీ కార్డులో ఉంది అని వీరభద్రం తన సంచిలోంచి ఒక పాత మెమరీ కార్డు తీసి ఇచ్చాడు. ఇది కోర్టులో చూపించు, రాఘవయ్య సామ్రాజ్యం కూలిపోతుంది అన్నాడు. Shiva ఆ మెమరీ కార్డును చేతిలో పట్టుకున్నాడు. అది కార్డు కాదు, అణుబాంబు. Thanks తాత, నువ్వు దేవుడివి అని Shiva ఆనందంతో గంతులు వేశాడు. ఇక ఒక్కరోజు టైం ఉంది. రేపు ఉదయమే గడువు ముగుస్తుంది. రేపు ఉదయం ఊరి పంచాయతీలో ఈ video చూపిస్తే రాఘవయ్య పరువు గంగలో కలవటం ఖాయం. కానీ విధి మరో ప్లాన్ వేసింది. తిరుగు ప్రయాణంలో శివను అడ్డుకోవడానికి రాహుల్ స్వయంగా రంగంలోకి దిగాడు. ఈసారి కర్రలు రాడ్లు కాదు, తుపాకీతో వచ్చాడు. అడవి దారి నిర్మానుష్యంగా ఉంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఎర్రటి ఆకాశం రాబోయే రక్తపాతానికి సంకేతంలా ఉంది. Shiva బైక్కు అడ్డంగా రాహుల్ కారు పెట్టి ఉంది. రాహుల్ చేతిలో రివాల్వర్ మెరుస్తుంది. అతని వెనుక నలుగురు కిరాయి హంతకులు కత్తులతో నిలబడి ఉన్నారు. Welcome Shiva, నువ్వు ఆ ముసలి వీరభద్రాన్ని కలిసావు, సాక్ష్యం సంపాదించావు అని తెలుసు. కానీ అది కోర్టు దాకా వెళ్ళాలంటే ముందు నువ్వు అడవి దాటాలి కదా అని రాహుల్ వికృతంగా నవ్వాడు. Shiva బైక్ దిగాడు. జోబులో ఉన్న మెమరీ కార్డును చేతుల్లోకి తీసుకుని గట్టిగా పిడికిలి బిగించాడు. రాహుల్, ఈ సాక్ష్యం మాత్రమే కాదు, మా నాన్న నిజాయితీ, నా తల్లి నమ్మకం. దీన్ని టచ్ చేయాలంటే నా శవం దాటాలి అన్నాడు Shiva. అదే జరుగుతుంది అంటూ రాహుల్ ట్రిగర్ నొక్కాడు. డామ్! Shiva రెప్పపాటులో పక్కు తప్పుకున్నాడు. బుల్లెట్ Shiva భుజాన్ని రాసుకుంటూ వెళ్ళింది. రక్తం చిమ్మింది. ఆ నొప్పిని లెక్క చేయకుండా Shiva పక్కనే ఉన్న మట్టిని పిడికిలతో తీసి రాహుల్ కళ్ళలో చల్లాడు. రాహుల్ కళ్ళు నులుముకుంటూ అరుస్తున్నాడు. Shiva రౌడీల మీద విరుచుకుపడ్డాడు. అది ప్రాణానికి తెగించేసే పోరాటం. ఒక్కొక్క రౌడీని చెట్లకేసి కొట్టాడు. కానీ రాహుల్ తేరుకొని మళ్ళీ కాల్పులు జరిపాడు. ఈసారి బుల్లెట్ Shiva కాలికి తగిలింది. Shiva కుప్పగూలాడు. రాహుల్ దగ్గరకు వచ్చి Shiva తల మీద గన్ పెట్టి, గేమ్ ఓవర్ Shiva, ఆ కార్డు ఇవ్వు అన్నాడు. Shiva కళ్ళల్లో ఓటమి లేదు. కాళ్ళ నుండి రక్తం కారుతూ ఉన్నాం. చేతిలో ఉన్న ఒక పెద్ద రాయిని తీసుకుని రాహుల్ చేతి మీద బలంగా మోదాడు. గన్ కింద పడింది. Shiva రాహుల్ను కాలుతో తన్ని పక్కనే ఉన్న ఆ లోయ వైపు పరుగు తీశాడు. అది చాలా లోతుగా ఉంది. కింద నది ప్రవహిస్తుంది.
చచ్చినా పర్లేదు, సాక్ష్యం మాత్రం వీడికి దక్కకూడదు అని శివ ఆ లోయలోకి దూకేశాడు. రాహుల్ పైనుంచి చూశాడు. శివ నీటిలో పడి కొట్టుకుపోతున్నాడు. చచ్చాడు వాడు, బతకడు. పద, రేపు ఉదయం ఆ రాఘవయ్యతో కలిసి ఇంటిని లాగేసుకుందాం అని రాహుల్ వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం 9 గంటలు రాఘవయ్య ఇచ్చిన గడువు ముగిసింది. శివ ఇంటి ముందు ఊరంతా పోగైంది. రాఘవయ్య, రాహుల్, లాయర్ మరియు కొంతమంది రౌడీలు వచ్చారు. సావిత్రి గుమ్మం దగ్గర కూర్చుని ఏడుస్తుంది. నా కొడుకు ఇంకా రాలేదు, వాడు వస్తాడు, మా జోలికి రాకండి అని బతిమలాడుతుంది. రాఘవయ్య గర్వంగా అన్నాడు, నీ కొడుకు రాడు సావిత్రి, వాడు భయపడి పారిపోయాడు. లేదా ఈ పాటికి ఎక్కడ శవమై తేలి ఉంటాడు. మర్యాదగా ఇల్లు ఖాళీ చేయి. లాయర్ పేపర్లు చూపించాడు. కోర్టు ఆర్డర్స్ ప్రకారం ఈ ఇల్లు పొలం ఇప్పుడు రాఘవయ్య గారి ఆస్తి. సామాన్లు బయట పరేయండి అని రౌడీలకు చెప్పాడు. రౌడీలు ఇంట్లోకి చొరబడి సామాన్లు విసిరేస్తున్నారు. సావిత్రి కాళ్ళ మీద పన్నా కనికరించడం లేదు. దూరంగా రాఘవయ్య ఇంట్లో సత్య కిటికీ ఊచలు పట్టుకుని ఈ ఘోరాన్ని చూస్తూ రోదిస్తుంది. బావా, నువ్వు రావా? నువ్వు రాకపోతే నేను ఈ కిటికీకి ఉరివేసుకుంటా అని మెడకు చున్ని బిగించుకుంది. రాహుల్ నవ్వుతూ, చూడంకుల్, శివ పని అయిపోయింది, ఇక సత్య నాదే అన్నాడు. రాఘవయ్య తల ఊపాడు. అవును రాహుల్, వాడి పీడ విరగడైంది. రౌడీలు సావిత్రిని ఈడ్చుకుంటూ బయటకు తోసేయబోతున్నారు. అప్పుడే ఊరి గుడి గంట గనగనమంటూ మోగింది. ఆ శబ్దం ఆగకముందే ఒక ట్రాక్టర్ వేగంగా దూసుకొచ్చింది. ట్రాక్టర్ డ్రైవింగ్ సీట్లో సూరి ఉన్నాడు. వెనుక ట్రాలీలో రక్తం మడుగులో తడిసిన బట్టలతో శివ నిలబడి ఉన్నాడు. శివన్ చూడగానే సావిత్రి ఒరే శివ అని పరుగు తీసింది. శివ ట్రాక్టర్ దిగాడు. కాలికి దెబ్బ తగలడం వల్ల కుంటుతున్నాడు. భుజం నుండి రక్తం కారుతుంది. కానీ అతని కళ్ళల్లో ఉన్న నిప్పు మాత్రం తగ్గలేదు. రాహుల్ ముఖంలో రక్తం చుక్కలేదు. వీడు బతికే ఉన్నాడా అని వణికిపోయాడు. శివ నేరుగా రాఘవయ్య దగ్గరకు నడిచాడు. రౌడీలు అడ్డు రాబోతే ఒక చూపుతో భయపెట్టాడు. ఆ చూపులో అంత పవర్ ఉంది. ఏంటి మామయ్య, సామాన్లు బయట పడేస్తున్నావు? ఇల్లు నీదైపోయిందా? నా శవం చూడకుండానే అంత సంబరమా అని గద్దించాడు. రాఘవయ్య తలబడ్డాడు. డబ్బు తెచ్చావా? గడువు అయిపోయింది. శివ జోబులోంచి తడిసిన ఆ మెమొరీ కార్డ్ తీశాడు. డబ్బు తేలేదు మామయ్య, అంతకన్నా విలువైన తెచ్చాను. నిజం. సూరి వెంటనే అక్కడికి ఒక టీవీ DVD player తెచ్చాడు. మెమరీ కార్డును అందులో పెట్టాడు. చూడండి ఊరి పెద్దల్లారా, చూడండి, ఒక నిజాయితీ గల రైతును అప్పు పేరుతో ఎలా మోసం చేశారో చూడండి అని శివారిచాడు. video ప్లే అయింది. అందులో 20 ఏళ్ల క్రితం నాటి దృశ్యం. సాంబయ్య డబ్బు కట్టలు రాఘవయ్య చేతిలో పెడుతున్నాడు.
రాఘవయ్య, సరే సాంబయ్య, మొత్తం బాకీ తీరిపోయింది, ఈ ఇంటి పత్రాలు తీసుకో. సాంబయ్య, రసీదు వద్దా బావా? రాఘవయ్య, మన మధ్య రసీదులు ఎందుకులే, నమ్మకం చాలు. వీడియోలో రాఘవయ్య కుటిల నవ్వు సుష్టంగా రికార్డయింది. ఊరి జనం నిశ్చేష్టులయ్యారు. రాఘవయ్య బండారం బయటపడింది. చీ, సొంత చెల్లెలు బావను ఇలా మోసం చేస్తావా? నువ్వు మనిషివా పశువా అని జనం రాఘవయ్యను తిట్టడం మొదలుపెట్టారు. రాఘవయ్య పరువు గంగలో కలిసింది. అతను తలదించుకుని నిలబడ్డాడు. కానీ రాహుల్కు ఓటమి తట్టుకోలేకపోయింది. పిచ్చివాళ్ళయ్యాడు. video ఉంటే సరిపోతుందా? సాక్ష్యం చెప్పేవాడు బతకాలి కదా అని అరుస్తూ అతను రౌడీల నుండి ఒక కత్తి లాక్కొని శివ మీదకు పరుగు తీశాడు. సావిత్రి శివ అని అరిచింది. శివ అప్రమత్తమయ్యాడు. తన మీదకు వస్తున్న రాహుల్ చేతిని గట్టిగా పట్టుకుని మెలితిప్పాడు. కత్తి కింద పడింది. ఇక అక్కడ జరిగింది యుద్ధం కాదు, వేట. గాయపడిన సింహం ఎంత ప్రమాదకరంగా ఉంటుందో శివ చూపించాడు. రాహుల్ను గాల్లోకి లేపి నేలకేసి కొట్టాడు. నా పంట తగలబెట్టినందుకు ఒక దెబ్బ, నా ఎద్దు కాలు విరగొట్టినందుకు ఇంకో దెబ్బ, నా సత్యని ఏడిపించినందుకు ఈ దెబ్బ. శివ కొడుతూ ఉంటే రాహుల్ అరుపులు ఊరంతా వినిపిస్తున్నాయి. విక్రమ్ అడ్డు రాబోతే సూరి ఊరి జనం అతన్ని పట్టుకుని చిత్తకొట్టారు. చివరికి రాహుల్ శివకాళ్ళ దగ్గర పడి వదిలే, చచ్చిపోతా అని వేడుకున్నాడు. పోలీసులు వచ్చారు. ఇన్స్పెక్టర్ ఆ video చూసి రాఘవయ్యను రాహుల్ను అరెస్ట్ చేయడానికి సిద్ధమయ్యారు. రాఘవయ్య గారు, ఫోర్జరీ, చీటింగ్, మర్డర్ అటెంప్ట్ చాలా సెక్షన్స్ ఉన్నాయి, పదండి స్టేషన్కి అన్నాడు ఇన్స్పెక్టర్. రాఘవయ్య చేతులకు సంకెళ్ళు వేస్తూ ఉంటే సత్య పరుగున వచ్చింది. నాన్న అని ఏడ్చింది. శివ ముందుకు వచ్చాడు. ఆగండి ఇన్స్పెక్టర్ గారు. అందరూ శివ వైపు చూశారు. మామయ్య చేసిన తప్పులకు చట్టం శిక్ష వేస్తుంది. కానీ ఆయన జైలుకి వెళ్తే నా మరదలు సత్య అనాథ అవుతుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు చూడడం నాకు ఇష్టం లేదు అన్నాడు శివ. రాఘవయ్య శివ వైపు ఆశ్చర్యంగా చూశాడు. శివ, నేను నిన్ను చంపాలనుకున్నా, నాశనం చేశా, అయినా నన్ను కాపాడతావా? శివ నవ్వి, నువ్వు డబ్బు చూసుకొని విర్రవీగావు మామయ్య, నేను బంధాన్ని చూసుకుని బతికాను. నువ్వు ఓడిపోయావు, నేను గెలిచాను. నీ ఆస్తి నాకు వద్దు, నీ పరువు నాకు వద్దు. నా తండ్రి నిజాయితీ నిరూపించబడింది, అంతే చాలు అని చెప్పాడు. తర్వాత లాయర్ వైపు తిరిగి, ఈ ఇల్లు పొలం మాదే అని కోర్టులో చెప్పండి, కేసు వాపస్ తీసుకుంటున్నాం అని అన్నాడు. శివ గొప్ప మనసు చూసి రాఘవయ్య కళ్ళల్లో పశ్చాత్తాపం కట్టలు తెంచుకుంది. సావిత్రి కాళ్ళ మీద పడిపోయాడు. చెల్లి, నన్ను క్షమించు, రాక్షసుల్లా ప్రవర్తించాం. శివ, నువ్వు మనిషివి కాదు, దేవుడివిరా అని ఏడ్చాడు.
రాహుల్ని అతని తండ్రిని పోలీసులు ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు. మళ్ళీ ఈ ఊరు వైపు చూస్తే కాలు విరగ్గొడతాం అని జనం హెచ్చరించారు. రాఘవయ్య పూర్తిగా మారిపోయాడు. తన అహంకారాన్ని వదిలేశాడు. Shiva, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఆస్తి లేదు, కానీ నా ప్రాణం లాంటి కూతురు ఉంది. సత్యను నీకిచ్చి పెళ్లి చేస్తాం. నా పాపానికి ఇదే ప్రాయచిత్తం అని అన్నాడు. ఊరంతా పండగలా మారింది. రాఘవయ్య ఇంటి ముందు కాదు, Shiva ఇంటి ముందే పందిరి వేశారు. Satya పట్టుచీరలో పెళ్లి కూతురుగా మెరిసిపోతుంది. Shiva పట్టు పంచలో రాజాలా ఉన్నాడు. వేద మంత్రాల సాక్షిగా ఊరి పెద్దల ఆశీర్వాదంతో Shiva సత్యమెల్ల మూడు ముళ్ళు వేశాడు. మాంగళ్యం తంతునానేనా. Satya ఆనందానికి అవధులు లేవు. ఎన్ని కష్టాలు పన్నా చివరికి తన బావోల్లో చేరింది. పెళ్ళయ్యాక Shiva సత్యం తీసుకుని తన పొలానికి వెళ్ళాడు. అక్కడ కాలిపోయిన పంట భూమిలో కొత్తగా మొలకలు వస్తున్నాయి. పక్కనే ఎద్దు శంకర్ గడ్డి మేస్తుంది. Shiva మట్టిని చేతిలోకి తీసుకుని Satya నుదుట బొట్టు పెట్టాడు. Satya, ఈ మట్టి సాక్షిగా, ఈ గాలి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. కడదాకా నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటా అన్నాడు. Satya Shiva చేతిని తన చెంప కానించుకుని, నాకు ఆస్తులు వద్దు బావా, నీ ప్రేమ, నీ మట్టి వాసన చాలు అని అంది. దూరంగా సూర్యుడు అస్తమిస్తూ ఉంటే ఒక కొత్త జీవితం ఉదయించింది. డబ్బు ఓడిపోయింది, ప్రేమ గెలిచింది. పంతం ఓడిపోయింది, బంధం గెలిచింది. చూసారుగా ఫ్రెండ్స్, కష్టాలు అలల్లాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ధైర్యం అనే పడవ ఉంటే ఏ సముద్రానైనా దాటొచ్చు. Shiva ధైర్యం, సత్యప్రేమ ఈరోజు వాళ్ళను గెలిపించింది. మనసున ఉన్నది నీవే అని నమ్మి ప్రాణమిచ్చే ప్రేమికులు ఉన్నంతకాలం ప్రేమ ఎప్పుడూ ఓడిపోదు. జై కిసాన్, జై జవాన్.